ఒకప్పుడు ఒకప్పుడు శత్రువు, యెషయా గ్రంథంలో ఉంటాయి ఈ మాటలు, యెషయా గ్రంథంలో ఉంటాయి ఈ మాటలు. ఒకప్పుడు శత్రువు మన మెడ పట్టుకొని మన మెడ పట్టుకొని నేను దాటిపోవునట్లుగా నీవు బోర్ల పడుకో, నేను నీ మీద నడిచి వెళతాను అంటాడు. యెషయా గ్రంథంలో శత్రువు తినంటాడు, ఏమండి నేను పేదోణ్ణని, దిక్కులేని వాణ్ణని, దరిద్రున్నని, నిరుపేదననే కదా మీరు ఇట్లా ప్రవర్తిస్తున్నారంటే, శత్రువు మెడబట్టుకొని గట్టిగా, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, డేయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను దాటి వెళ్ళునట్లుగా బోర్లు పడుకో. వీడు పడుకోనని మారం చేస్తే బలవంతంగా పడుకున్నాను, బోర్లు పడుకో. ఎందుకంటే శత్రువు మెడ సారీ మెడ మన మెడ ఎవరు పట్టుకొని ఉన్నారు? శత్రువు పట్టుకున్నాడు. మనం పడుకోనన్నా బలవంతంగా పడుకోబెట్టి శత్రువు వాడి మీద నడి వెన్ను మీద నడిచి వెళ్ళాడట. శత్రువు కాళ్ళకి మట్టి తగలకూడదని వాడు పేదోడని, నిరుపేదని, దీనుడని, దరిద్రుడని, ఎవరు లేరని బలవంతంగా మెడ వంచి వాడి మీద నడిచి వెళ్ళాడట. నా దేవుని వాక్యం ఎంత అద్భుతమో తెలుసా? లేకరా, యూదా యూదా యూదా, ఇక మీదట నీ చెయ్యి శత్రువు మెడ మీద ఉంటుందిరా. ఇప్పుడు నేను మీకు ఒక విజువల్ ఇప్పుడు నేను మీకు ఒక విజువల్ చూపెడతాను. రే, నేను ఎట్లా పట్టుకున్నానో అట్లా పట్టుకున్నాను. కాళ్ళు చూపెట్టు, కాళ్ళు పట్టుకో, ఇక్కడ పట్టుకో, కాళ్ళు నిలబడుకుని పట్టుకో, అటు తిరుగు పట్టుకో, పట్టు మేడ ఇట్లా పట్టుకో, పట్టుకో, ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ పట్టుకో, కాళ్ళు కాళ్ళు చూపెట్టు. కాళ్ళు ఏం చేశాడు ఆడు? పట్టుకోరా, మెడ పట్టుకో. కాళ్ళు ఏం చేశాడు? నిక్కి. యోధా యోధా, నీ చెయ్యి శత్రువు మెడ మీద ఉండాలంటే నువ్వు నిక్కి నిలబడాలి. దీన్ని అంటారు మోకాళ్ళ ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన. శత్రువు శత్రువు నీ మీద జయాన్ని పొందుతూ ఉన్నాడంటే నీలో ప్రార్థన యావ చచ్చింది, ప్రార్థన ఉజ్జీవం లేదు. నేటి రోజుల్లో క్రైస్తవ సమాజాల మీద, సంఘాల మీద దాడులు, హత్యలు, దారుణాలు జరగడానికి కారణం చావ సచ్చిన క్రైస్తవ్యం అయిపోయింది. సేవకుల్లో రోషం ఎక్కడా? మోకాళ్ళ ప్రార్థన ఎక్కడా? కూలిపోయిన బలిపీఠాలు తిరిగి కట్టాలి.
రోషము కలిగిన పోరాట పటిమతో లేగాలి క్రైస్తవ్యం. క్రైస్తవ్యమా మేలుకో, మేలుకో. శత్రువు ఇంకా నీ మెడ మీద పట్టుకుని బలవంతంగా వంచి నీ మీద కాళ్ళతో నడుస్తున్నాడంటే సేవ చచ్చిన క్రైస్తవుడా కావాల్సింది ప్రభువుకి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి క్రైస్తవుడు నీ మీద శత్రువు జయాన్ని పొందుతున్నాడంటే నీలో ప్రార్థన యావ చచ్చింది. నువ్వు నిక్కి నిలవాలి, మోకాళ్ళ మీద ఉండాలి, మోకాళ్ళ మీద ఉండాలి, మోకాళ్ళ మీద ఉండాలి. నువ్వు గనక నికరంగా మోకరించి ప్రార్థన చేస్తే పునాదులు కదులుతాయి యేసు నామంలో. పాతాళపు పున సాతాను కోటలు కదులుతాయి, కదులుతాయి, పునాదులు కదులుతాయి. దగ్గర పడ్డాయి ఆ రోజులు, దగ్గర పడ్డాయి యేసునామములో.